ఉంటుంది. దానివల్ల రుచి కొంచెం తగ్గుతుందంటే ఆ వగరగా ఉండే తెల్లని తొక్కని మీరు నోటితో అట్లా తీసేసుకుని ఆ ముంజిని డైరెక్ట్గా తినొచ్చు అనమాట. అలా తీసుకున్న దోషం కాదు. ఒకవేళ దాంతోపాటు లేతగా ఉన్నాయి నేను దాంతోపాటు తినేస్తానట కోరుకు తింటే దోషమేం కాదు, అది కూడా తినొచ్చు. ఈ తాటి ముంజలు అనేవి మనకి దొరికినప్పుడు నేను ఎలా తినమంటానంటే, ఏదో కారులు వెళ్తూ దొరికిందని ఎప్పుడు పడితే అప్పుడు వేసేసేయకూడదండి, తీసి అట్టు పెట్టుకోండి. ఇది ఒక ఆహారంగా మీరు తినొచ్చు. మధ్యలో కానీ ఎప్పుడు పడితే అప్పుడు వేటితో కలిపి ఏదో భోజనంతో పాటు ఏదో బజ్జీ బోండాలు తింటూ ముంజులు తిని బజ్జీ బోండాలు ఇట్లా తినొద్దు. దాన్ని పదో ఇరవయో ముప్పయో నలభై ముంజులు తీసుకోండి, తాటి ముంజులు. మీరు ఒక ఆహారంగా పెట్టుకుని చక్కగా ఇరవయో పదో కావలసిన తినేసి ఏదైనా ఒక ఫ్రూట్ తినండి, ఒక మీల్లాగా తీసుకోండి. ఎంజాయ్ చేసినప్పుడు దాన్నే తిన్నప్పుడు సంతృప్తిగా మీరు తినగలుగుతారు. దానివల్ల